నివ్వండి రైస్ కానివ్వండి రుక్కా కానివ్వండి ఫుడ్ అడల్ట్రేషన్ రీసెంట్గా మనము ఈ అల్లం సంబంధించిన అడల్టరేషన్ కానివ్వండి అడల్ట్రేటెడ్ మిల్క్ కానివ్వండి ఇన్నింటి మీద కూడా మనము బాగా నిఘా పెట్టి వాళ్ళందరూ పట్టుకోవడం జరుగుతుంది సో దానిలో భాగంగా నిన్న మన కంట్రోల్ టోల్ ప్లాజా దగ్గర స్పెషల్ ఎలాక్ట్రికల్ వెహికల్ చేంజ్ చేసేప్పుడు మనకి ఒక డీసీఎం ద్వడం టీసీఎమ్ని కరెక్ట్గా వెరిఫై చేసిన తర్వాత టిఎస్ జీరో వన్ యూఏ ఫైవ్ డబుల్ జీరో నైన్ దీనిలో గవర్నమెంట్ చేత నిషేధించబడిన గుట్ట ఏదైతే ఉందో దాదాపు ముప్పై ఐదు లక్షల విలువైన గుట్ట అంటే కంప్లీట్ ఒక టీసీఎం నిలువైంది సో మొత్తం పదహారు బ్యాగులు ఒక్కొక్క బ్యాగులో యాభై రెండు ఒక్కొక్క ప్యాకెట్లో డెబ్బై పోచెస్ ఉన్నాయి సో ఇదంతా కూడా బీదర్ నుండి తీసుకొచ్చి మన సంగారెడ్డిలో అమ్మడానికి దాంతోపాటు మిగిలిన దాన్ని హైదరాబాద్లో అమ్మడానికి ఈ అక్రమంగా నిషేధిత ఈ ఉత్పత్తులు ఏదైతే మన ఇది వీటిని తీసుకోవడం జరుగుతుంది సో దీన్ని నిన్న ఈ ఈరోజు కేజ్ చేసి నిన్న కేస్ చేసి రోజు నిందితుల్ని కోర్టు ప్రవేశపెట్టడం జరుగుతుంది సో అదేవిధంగా జిల్లాలో ఎట్లాంటి అక్రమ కార్యక్రమాలు కూడా ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ టూ టూ సెవెన్ అదొక నెంబర్ ఇవ్వడం జరిగింది అది కంప్లీట్గా ఎస్పీ ఆఫీస్ అంటే నా కంట్రోల్లోనే ఉంటుంది ఎలాంటి ఇన్ఫర్మేషన్ గాంజాకి సంబంధించింది కానివ్వండి గుట్లాకి సంబంధించింది కానివ్వండి ఇంకా వేరే వేరే ఇతర అక్రమ కార్యకలాపాలకు సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ట్రిపుల్ సెవెన్ ఈ నెంబర్కి కనుక మెసేజ్ చేస్తే డెఫినెట్లీ మీ విల్ టేక్ యాక్షన్ అండ్ ఎవరైతే ఈ వివరాలు ఇస్తారో వాళ్ళ వివరాలీ కూడా వాళ్ళ వాళ్ళ వివరాలన్నీ గోప్యంగా ఉంచబడుతుంది మంచి మొత్తంలో మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి తగిన పార్తోషికం కూడా ఇవ్వడం జరుగుతుంది సో ఈ నెంబర్ దాదాపు వన్ మంత్ నుండి మనం సర్క్యులేట్ చేయడం జరుగుతుంది వన్ మంత్ లో ఈవెన్ కొన్ని ప్లేసెస్లో బుల్లార్ లాంటి ప్లేసెస్ లో చిన్న చిన్న ముక్కలు కూడా ఈవెన్ గాంజా మొక్కలు చిన్న చిన్న కూడా కొంతమంది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కొంతమంది కన్జ్యూమర్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కొంతమంది పిల్లలు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు పిల్లలందరినీ కూడా ఎవరైతే ఉన్నారో తెలియదు తెలియజేసి వాళ్ళందరినీ కౌన్సిలింగ్ ఇస్తున్నాము లేదా ఎవరైతే కావాలని డ్రగ్ పెట్లింగ్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా కేసులు బుక్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది సో ఐ రిక్వెస్ట్ మీడియా పర్సన్స్ ఆల్సో ప్లీజ్ సర్టిలైట్ దిస్ నెంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ త్రిపుల్ సెవెన్ ఇదంతా కూడా సర్టిలైట్ చేసి ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు కానీ ఇలాంటి డ్రగ్స్ సంబంధించిన నిషేధిత ఉత్పత్తులు ఏమున్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి డెఫినెట్లీ వీ విల్ టేక్ యాక్షన్ అవర్ టాస్క్ ఇస్ దే అండ్ ది విల్ బీ ఆల్వేస్ రెడీ టు హెల్ప్ ద పీపుల్ అండ్ రెడీ టు ఎరాడికేట్ ఆల్ దీస్ సోషల్ థ్యాంక్ యూ సో ಒಂದು ಲಾವಿ ಇರ್ತಾನೆ ಹೇಳ್ತಾ ಸರಿ ಹೌದು ಇಲ್ಲಿ ಮಂಟು ಓಕೆ ಥ್ಯಾಂಕ್ ಯು ಮೇಡಮ್ ಅದೇ ಪೈಗೆ ಎದ್ದು ಒಂದು ಟೆಪ್ ಪೈ ಟೆಂಪಲ್